శ్రీశైలం నియోజకవర్గ ముఖ్య కేంద్రం ఆత్మకూరు పట్టణంలోని కేజీ రోడ్డు వెంట చెత్త కుండీలలో చెత్త పేరుకుపోయి దుర్వాసన వస్తుందని, ఆ కుండీలను వెంటనే తొలగించి అటు వ్యాధులు ప్రబలకుండా చర్యలు తీసుకోవాలని ప్రముఖ సామాజికవేత్త జవహర్ నాయక్ సంబంధిత అధికారులను కోరారు.
బుధవారం నాడు ఆయన ఆత్మకూరు పట్టణంలో విలేకరులతో మాట్లాడుతూ ఆత్మకూరు అందమైన పట్టణమని, గౌడ్ సెంటర్ ఆత్మకూరు పట్టణానికి గుండెకాయ లాంటిదని, అక్కడ చెత్త వేయకుండా మున్సిపల్ అధికారులు చర్యలు తీసుకోవాలని జవహర్ నాయక్ కోరారు. మరియు కేజీ రోడ్డు వెంట ఉన్న కుండీల్లో చెత్త పేరుకుపోయి ప్రతిరోజు కురుస్తున్న వర్షంతో చెత్తా చెదారం కుళ్ళిపోయి దుర్వాసన వస్తుందని జవహర్ నాయక్ ఆవేదన వ్యక్తం చేశారు. ఆయా చెత్త కుండీలో కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయని, పట్టణ ప్రజల రాకపోకలకు ఇబ్బందులు కలుగుతుందని చెప్పారు. ఇలాంటి దుర్గంధంతో ప్రజలు తీవ్ర అస్వస్థతకు, అనారోగ్యాలకు గురవుతున్నారని చెప్పారు. అందువలన అధికారులు వెంటనే చెత్తను తొలగించి కేజీ రోడ్డుకు కొంచెం దూరంలో చెత్త కుండీలు ఏర్పాటు చేయాలని జవహర్ నాయక్ కోరారు.